హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. ఈరోజు వచ్చేసి అయితే జిమ్మిచ్చి సారీస్. ఇగో అక్క దగ్గరికి అయితే వచ్చిన నేనైతే. మీ యూట్యూబ్ ఛానల్ పేరు అక్క? జరీనా కలెక్షన్స్, ఓకేనా? ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్టు. ఇది మొత్తం లేసు, అంటే దీనికి క్లాత్ కాదు, లేసు. క్లాత్ అయితే చాలా బాగుందండి, మెత్తగా స్మూత్గా చాలా బాగుంది. ఇట్లా నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయి, ఓకేనా? ఇది వచ్చేసి చీర మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లో వచ్చేసి అయితే బ్లౌజ్ మీకు ఆల్మోస్ట్ తెలుసు అనమాట, చాలాసార్లు కూడా తీసుకుని ఉంటారు. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది మెత్తటి వర్క్ అండి, కుచ్చుకునేది కాదు. ఇదైతే స్మూత్గా చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ ఇస్తాను. ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూపిస్తాను, ఓకేనా? ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? ఓన్లీ ఏడు వందల యాభై, ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్, సారీ. ఇదిగో సూపర్గా ఉంది. క్లాత్ వచ్చేసి అయితే చాలా బాగుంది. ఓన్లీ ఎన్ని ఐదు పీసులు మాత్రం ఉన్నాయి. ఇంకా కావాలంటే తెప్పిస్తావా అక్క?
ఎన్ని కావాలంటే కూడా తెప్పిస్తాను.
ఇంకెన్ని కావాలన్నా తెప్పిస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడనైనా పంపిస్తుంది.
ఫ్రీ షిప్పింగ్.
ఓకేనా? మెత్తడి క్లాత్లో ఇది వచ్చేసి అయితే చాలా బాగుంది. ఈ క్లాత్ ఏమంటారు అక్క? సిఫాన్. ఇదైతే ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది బ్లౌజు. చీర మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఇట్లా ఫ్లవర్స్ తోటి వచ్చింది. ప్రింటెడ్ కింది సైడ్ అయితే చాలా బాగుంది. స్మూత్గా మెత్తగా చాలా బాగుంది. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీంట్లో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. చూపిస్తాను. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి, ఓకే. దీంట్లో కలర్స్ ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని కలర్లు అసలు ఎట్లా అంటే ఇట్లా క్లాత్ వచ్చేసి అయితే స్మూత్గా మెత్తగా ఉంది. ఇది ఇట్లా నైట్లో కట్టుకుంటే చెమకా ఇస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఐదు వందల యాభై free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తుంది, ఓకేనా? ఇంకొకటి మెత్తటి క్లాత్లో అయితే చాలా బాగున్నాయి. ఇగో ఇది వచ్చేసి అయితే పళ్ళు చాలా బాగున్నాయి. షార్ట్ వీడియో పెట్టాను కానీ మీరు అర్థం కావట్లేదు, ఒకసారి ఫుల్ వీడియో పెట్టండి, మొత్తం ఓపెన్ చేసి చూపియండి, మీకు కరెక్ట్గా మీకు కనిపించలేదు అన్నారు కాబట్టి ఇప్పుడైతే మళ్ళీ ఫుల్ వీడియో చేస్తున్నానండి. ఇదిగో ఓన్లీ ఐదు వందల యాభై free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తుంది, నో టెన్షన్. మీకు సారీ రాదన్నదే లేదు. ఇదిగో ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ చాలా బాగుంది క్లాత్ అయితే, ఓకేనా? దీంట్లో కలర్స్ వేసేసి ఇక్కడ ఇది వచ్చేసి ఒక్కొక్క సింగిల్ కలర్స్లో సూపర్గా కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి. నాకైతే వాయిస్ మెసేజ్ కానీ అక్కకైతే వాట్సాప్ మెసేజ్ చేయండి, టైప్ చేయండి, అక్క చదువుకుంది కాబట్టి. ఓకేనా? ఓన్లీ ఐదు వందల యాభై free shipping, all over India ఎక్కడైనా పంపిస్తుంది, ఫ్రీ షిప్పింగ్. క్రీమ్ కలర్ సారీస్లలో అయితే కలర్ సెట్ వైజ్గా ఉంది. నేనైతే తేలే, అక్క అయితే సెట్ వైజ్గా తెచ్చింది, నేను తెచ్చిన అయిపోయినాయి. ఇది కట్ వర్క్ బ్లౌజ్. ఇది వచ్చేసి ఇది వచ్చేసి అయితే సారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది, చూపిస్తాను. ఎక్సలెంట్గా ఉందండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదిగో చీర ఇలా ఉంది. ఓన్లీ ఆరు వందల యాభై free shipping, all over India ఎక్కడైనా పంపిస్తుంది. ఎక్కడ పంపించదు ఎట్లా అని టెన్షన్ పడకండి. నేను ఇంత దూరం వచ్చినా అంటే నేనే గ్యారంటీ. జరీనా కలెక్షన్స్కు అగ్రికల్చర్ హేమలత. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పట్టు, ఇది ఇలా వస్తుంది కట్ వర్క్ అయితే. కింద కూడా చీర మొత్తం వచ్చింది చూసిరా, కొంచెం ఉంటుంది. ఈ గ్యాప్ను డ్యామేజ్ అనుకుంటారు, అస్సలు డ్యామేజ్ అని మాత్రం అనుకోకండి. కొంచెం ఇలా కుట్టించుకుంటే అయిపోతుంది. ఓకేనా? ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూపిస్తాను. దీంట్లో వచ్చేసి కలర్స్, ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదిగో కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవ్వరు నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ కూడా లిఫ్ట్ చేస్తారు, స్క్రీన్ షాట్ పైన నెంబర్ ఇస్తాను వీళ్ళది. ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తారు. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఓకే మరి
ఐదు వందలు ఇది కూడా ఐదు వందల యాభై
మెత్తడి క్లాత్లో ఇది ఇది కూడా సేమ్ సూపర్గా ఉంది క్లాత్ అయితే, ఎక్సలెంట్ క్లాత్. క్లాత్ వైజ్గా అయితే అసలు గ్యారంటీ, ఎందుకంటే ఇది ఒక పెయింట్ కాదు, పోయేది కాదు, ఏమీ కాదు. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇది ఇది వచ్చేసి పళ్ళు, ఇది ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ సూపర్ గా ఉంది.
ఇలా చాలా బాగున్నాయి. కలర్స్ చూపిస్తాను ఇందులో. ఓన్లీ ఐదు వందల యాభై free shipping, all over India ఎక్కడైనా వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. అంతేనా? డైలీ వేర్ సారీస్లలో కూడా చాలా బాగుందండి క్లాత్ వచ్చేసి. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్, ఇది వచ్చేసి సారీ. మొత్తం అయితే సన్న పూలతో చాలా బాగుందండి క్లాత్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. డైలీ వేర్ కట్టుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. ఓన్లీ నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇదిగో ఓకేనా? దీంట్లో టూ సారీస్ తీసుకుంటే మాత్రం ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఇదిగో ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. రెండు తీసుకుంటే మాత్రం ఆఫర్, ఓకేనా? ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఛానల్ పేరు చెప్పక్క?
జరీనా కలెక్షన్.
జరీనా కలెక్షన్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.